కాంట్రాక్టర్ గారు మేము చేయలేమని ప్రకటించిన తర్వాత కలెక్టర్ గారు
ఓకే, ఇప్పుడు అంశము కౌన్సిల్ అంశం గౌరవ కౌన్సిలర్లు చైర్పర్సన్ గారికి విలేకరులకు తెలియాల్సింది, ఎంపీ ల్యాడ్స్ వర్కులు ఈ రోజు రద్దు చేస్తా ఉన్నారు. ఈ రోజే రద్దు చేస్తున్నారు.
సార్, ఈ రోజు కాదు సార్, ఆల్రెడీ
రద్దు చేయడం కాదు, వర్క్స్ అయితే రద్దు చేయడం కాదు, పనులు అయితే రద్దు చేస్తారు.
ఆ పనులు రద్దే కదా ఇది.
సార్, లేదు సార్, రద్దు కాదు సార్.
పనులు కాదు,
ఆయన చేయనని చెప్పి రద్దు పరుస్తున్నారు కదా ఇది.
మా కాంట్రాక్టర్ రద్దు చేస్తున్నారు.
అవును సార్, ఆయన కాంట్రాక్ట్ రద్దు చేస్తా ఉన్నారు. ఆయన వద్దు నేను చేయనని చెప్పి రద్దు చేస్తాను. ఓకే, మంచిది, బాగానే ఉంది, రద్దు చేస్తాము. టెండర్లు పిలిచేసినారా?
అవును సార్, 11/12/2024 నాడు టెండర్ పిలిచాం సార్.
ఎప్పుడు పిలిచినారు? అంటే ఈ రోజే మేము ఆమోదించాలి కదా.
సార్, ఇనాన్సిపేషన్ తీసుకున్నాం సార్.
ఇప్పుడు మేము ఆమోదించాలి కదా. ఇప్పుడు మేము ఆ కౌన్సిల్ ఆమోదించిన తర్వాత ఇనాన్స్మెంట్ ఎప్పుడు ఇస్తారు?
పని అత్యవసర
హలో సార్, ఇనాన్స్మెంట్ ఎప్పుడు ఇస్తారు? రద్దు చేసిన తర్వాత ఇవ్వాల్సిందే. రద్దు చేయాలి వర్కులు ఫస్ట్. కౌన్సిల్ సబ్జెక్ట్ రద్దు చేసిన ఇనాన్స్మెంట్ చేయాలా?
చైర్మన్ సార్ ఇనాన్సిపేషన్ ఇచ్చారు సార్.
ఓ చదువుకున్నావు ఏం నువ్వా? ఇనాన్స్మెంట్ ఎప్పుడు తీసుకునేది? ఎప్పుడు తీసుకునే ఇనాన్స్మెంట్?
చైర్మన్ సార్ పిలిపించుకొని చేశాం సార్.
రద్దు చేసిన తర్వాత తీసుకోవాలా? రద్దు చేయాలి ఫస్ట్. కౌన్సిల్ రద్దు చేయాలా?
మీరు రూల్ ప్రకారం నడుపుతా ఉన్నారా?
రద్దు చేయలేదు.
మీరు అధికారులు రూల్ ప్రకారం నడుచుకుంటా ఉన్నారా?
వర్కులు రద్దే చేయలేదు.
జవాబు చెప్పండి సార్. పత్రికా విలేకరులు ఉన్నారు, మీరు మా మీద చేసే అభియోగాలు మీరు అధికారులు చూపించండి కాదు, మీరు నడుచుకుంటా ఉన్నారా?
వర్కులు రద్దే చేయలేదు. టెండర్లు అయిపోయినాయి అప్పుడే. టెండర్లు అప్పుడే అయిపోయినాయి. కౌన్సిల్ సబ్జెక్ట్ కాలే.
సార్, రూల్ ప్రకారంగానే చైర్మన్ దగ్గర ఇనాన్సిపేషన్ తీసుకోవడం జరిగింది సార్.
ఆయన జవాబు తీసుకోండి. రూల్ ప్రకారము
చైర్మన్ గారి దగ్గర ముందస్తు ఆమోదం
ఒకరే అని చెప్తా ఉంటారు. ఓకే, మేము ఒప్పుకుంటాం. ఇది కూడా రద్దు పరుస్తున్నాం అనేది కూడా ఎందుకు మాకు ఆమోదం, మాకు ఎందుకు ఆమోదం తెలపాల్సిన అవసరం మాకేముంది?
అవసరమే లేదు.
కౌన్సిల్ ఎందుకు పెడతారా?
ఏముంది మా కౌన్సిలర్ గారు ఆమోదం ఏముంది?
కౌన్సిల్ ఎందుకు పెడతావు నువ్వు సబ్జెక్టు?
మీ ఇష్టంగా మీరు చేసుకున్న మీరు చేసుకోండి.
ఒకటేం లేదు, ప్రొసీజర్ ప్రకారం
ఆహా, కౌన్సిల్లో పెట్టకముందే కాంట్రాక్ట్ రద్దు చేస్తారా?
ప్రొసీజర్ ప్రకారం మీరు చేస్తారు కదా. ఏమైనా ప్రొసీజర్ ప్రకారం జరుగుతా ఉందా ఇక్కడ? ఏమైనా ప్రొసీజర్ ప్రకారం జరుగుతా? ఇది మాత్రం ఎందుకు మాకు ఏ అవసరం ఏముంది? పెట్టుకోండి మీరే, అంతా పెట్టుకోండి మీరే.
పెట్టుకోండి సార్, ఏం అవసరం లేదు, పెట్టుకోండి సార్. మీరు మాకు అవసరమే లేదు సార్.
ఎట్లా చెప్తారు?
మీరు మీ ఇష్టానుసారంగా పెట్టుకోండి.
రద్దు మాత్రం మమ్మల్ని అడిగి చెయ్యాలా మీరు? రద్దు మాత్రం మేము చెయ్యాలా?
ఇప్పుడు ఈ రోజు రద్దు పడుతున్నారు వర్కులు. ఈ రోజు రద్దు పడిస్తే అప్పుడే టెండర్లు అయిపోయినాయి, అన్ని అయిపోయినాయా?
టెండర్లు పిలుచుకుంటారా
రాటిఫికేషన్ అయిపోయింది, రాటిఫికేషన్ అయిపోయింది.
తెలుసా? పోనీ టెండర్లు జరిగినాయా లేవా తెలుసా?
ఏం సార్ కమిషనర్ గారు, మీకు తెలుసా సబ్జెక్టు?
కమిషనర్ తెలుసా?
ఎప్పుడు రాటిఫికేషన్ అయిపోయింది?
కమిషనర్ కూడా తెలిస్తే అయిపోయిందా?
ఎప్పుడు రాటిఫికేషన్ ఎప్పుడు చేయాలి?
కమిషనర్ తెలియాల్సిన అవసరం లేదా?
రాటిఫికేషన్ ఎప్పుడు చేసేది వర్కులో? ఎప్పుడు చేసేది? కౌన్సిల్ సబ్జెక్ట్ క్యాన్సిల్ అయిన తర్వాత చేయాలా? ముందే చేస్తారా?
అది చెప్పండి సార్ మీరు. ఇది ఒకదాని సమాధానం చెప్పండి, వేరేదంతా మనకు అవసరం లేదు.
సబ్జెక్ట్ పెట్టా ఇవ్వలేదు నువ్వు.
ఒకదాని సమాధానం చెప్పండి.
కలెక్టర్ గారు
మా సార్ ఇక్కడ మా యొక్క మా
ఆడవాళ్ళు చూపిద్దామండు.
మా మర్యాద ఏముంది అని ఒక్కదానికి సమాధానం చెప్పండి సార్ చాలు. రద్దు చేస్తే మాత్రం మేము కావాలి, కౌన్సిల్ ఆమోదిస్తా ఉన్నాం. మీరు టెండర్లు మాత్రం
టెండర్లు అయిపోయినాయి. ఆడే టెండర్లు అయిపోయినాయి. ఆడే టెండర్లు అయిపోయినాయి. రద్దు కాకుండా టెండర్లు అయిపోయినాయి.
వద్దు, ఇది కూడా మాకు చెప్పొద్దండి. ఇది కూడా మాకు మీరే చేసుకోండి.
రద్దు కాకుండా టెండర్లు అయిపోయినాయి. చూపిడా, రద్దు కాకుండా టెండర్లు అయిపోయినాయి. రద్దు కాదా కానీ టెండర్లు అయిపోయినాయి. ఎట్లా అయిపోయింది?
ఎట్లా అది రూల్ ఉందంటే ఆ రూల్ ని
చైర్మన్ ద్వారా ఇనాన్సిపేషన్ అత్యవసరంగా అత్యవసరంగా నేను చెప్పేది వినాలి కదా.
ఆహా, రద్దు కాలేదు, టెండర్లు అయిపోయినాయి. ఎట్లా అయిపోయినాయి?
మీరంతా విన్నారా?
ఇక్కడ
మీరే
పెట్టారు, వేరే చోట మార్చలేదు.
నా వార్డులో పెడితే వేరే వార్డులో పెట్టారు, నాకేం సంబంధం లే. కాదు, అభివృద్ధి మేము కాదు.
చైర్మన్ గారు
వర్కులు గురించి ఎన్ని ఇబ్బంది పడతారు?
అయిన తర్వాత
కాంట్రాక్టర్ బ్యాక్లో పెట్టారు.
అయిన తర్వాత
సేమ్ ప్లేస్ మళ్ళీ సేమ్ సేమ్ వర్క్ అక్కడే ఉన్నాయి కదా.
కమిషనర్
కమిషనర్ గారు ఆ వర్కులు అక్కడే పెట్టామని చెప్పండి. మీరు
ఆల్రెడీ
వర్కులు ఏమైనా వేరే చోట పెట్టారు, మీరు వేరే వాటి ఏమైనా వర్కులు పెట్టారా?
కౌన్సిలింగ్ అంశం మీద ఆమోదమే తీసుకోలేదు మీరు.
మాత్రమే పెట్టాం ఇక్కడ.
కాదు సార్, మీరు కౌన్సిలింగ్ లో అంశాన్ని ఇప్పుడే తెచ్చిండేది, ఇంకా కౌన్సిలింగ్ అంశంలో ఆమోదమే కాలేదు.
రాటిఫికేషన్ పెట్టింది
కాకముందునే మీరు ఏ విధంగా టెండర్ తీసుకుంటా ఉన్నారు?
నా వార్డులో పెడితే వేరే వార్డులో పెడితే నాకేం సంబంధం లే. కాదు, అభివృద్ధి మేము కాదు.
చైర్మన్ గారు
దాని గురించి కాదు, ఇప్పుడు ఎన్నో పొరపాటు జరుగుతున్నాయి.
చైర్మన్ గారు ఆర్డర్ పెట్టినారు.
ఇప్పుడు ఆడ పెట్టారు కదా, సేమ్ వాటర్నే పెట్టారు కదా వర్కులు.
కౌన్సిల్ ద్వారా రాటిఫికేషన్ పెట్టినారు.
వర్కులు డిస్టర్బ్ జరగలేదు కదా. నేను అనేది ఎగ్జాంపుల్ బా, మీరే చేయండి, ఎవరైనా చేయండి, వర్క్ జరుగుతుంది.
ఇక్కడ వర్కే రద్దు కాలేదు కదా. అంశం ఈ రోజే, అంశం ఈ రోజే.
ఆ కాంట్రాక్టర్ పనికిరాని తీసేసినారు అంతే.
అంశం ఈ రోజే పెట్టినారు మీరు. అంశం ఈ రోజు.
ఈరోజు కాదు, మేము వచ్చేసి ఇనాంటిసిపేషన్ తీసుకొని కౌన్సిల్ తీర్మానంలో ఈరోజు పెట్టాలంటే అది అత్యవసరం.
సరే, ఈడ ఉండు, ఈడ కాదు, ఇనాన్సిపేషన్ ఉందా? ఇనాన్సిపేషన్ ఉందా ఈడ?
కావాల్సినప్పుడు టెండర్లు పిలిచేకి కౌన్సిలర్ల ఆమోదం అవసరం లేదా? ఈ ఒక్క దానికే మేము సమాధానం అడుగుతున్నాం, మీరు ఒక్కదానికే సమాధానం చెప్పండి, వేరే అవసరం లేదు మాకు.
ఆల్రెడీ రాటిఫికేషన్ ఆల్రెడీ పెట్టాము చైర్మన్ ద్వారా చేసినాము.
ఇది కూడా మాకు అవసరం లేదు, మీరే పెట్టుకోండి.
ఆల్రెడీ టెండర్లు, ఎందుకంటే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆయన ఇమీడియట్గా జనవరి 10 కంప్లీట్ చేయాలన్నారు కాబట్టి అత్యవసరం టైం లేదు కాబట్టి
అన్నా అన్నా ఒకటే అడుగుతాను, చైర్పర్సన్ కూడా ఒకటే అడుగుతాను, ఒకటే అడుగుతాను చైర్పర్సన్ కూడా. అన్నా అది కాదు, అది ఉంది కదా, ఆ రూల్ అది ఉంది కదా, వద్దు కౌన్సిలర్ చెప్పి చేద్దాము అని చెప్పే బాధ్యత మీకుందినా?
అత్యవసరం రూల్, ఎందుకంటే ఎంపీ గారు, ఎక్స్ ఎంపీ గారు ఎక్స్ ఎంపీ గారు తొందరగా ఖర్చు పెట్టాలని చెప్పడం జరిగింది.
లేదు, రాస్తాము, రాయకుండా ఉండము, చెప్తాము, అమలు చేస్తాం మేము.
కలెక్టర్ గారు ఆదేశాల మేరకు చేస్తున్నాం.
3 నెలలు మీటింగ్ పెట్టుకోవాలి తప్ప ఇది ఇవన్నీ చెప్పకుండా మాకు చేసేది మీది ఇంకో తప్పు సార్.
లేట్ అయింది కాబట్టి మనం
3 నెలలు మీటింగ్ జరగలేదు, 3 నెలలు మీటింగ్ జరగలేదు, ఇంత ఇన్ని 15 నిమిషాలు జరిగినాయి.
లేట్ అయింది కాబట్టి మనం ఇనాంటిసిపేషన్ తీసుకోవాల్సి వచ్చింది.
రీసెంట్ రాయండి మా, అది వద్దని చెప్పి రాసేయండి. కమిషనర్ గారు సమాధానం చెప్తేనే మీరు బయట పోకూడదు, బయట పోరు, మేము బయట ఈ రోజు ఇలా ఈ రోజు కౌన్సిల్లో కౌన్సిల్ సబ్జెక్ట్ పెట్టారు రద్దు అనేసి ఇది కండక్ట్ అయింది, ఈ వర్క్ కండక్ట్ అయింది.
అన్నా బాధ్యత అనేది చైర్పర్సన్ ఉంటుందినా? వద్దు కౌన్సిలర్లు ఇట్లా అపోజ్ చేస్తారు, మనము చెప్పేసేయాలా అనేది కౌన్సిలర్ మన చైర్పర్సన్ బాధ్యత. అది వాళ్ళు ఏం వాళ్ళు చెప్తే అన్ని చేసుకుంటారు వాళ్ళు.
ఆల్రెడీ చైర్మన్ గారి ద్వారా అత్యవసరం, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అత్యవసరం కాబట్టి
అత్యవసరం ఎప్పుడైనా పెట్టేది ఈ కౌన్సిల్ రద్దు చేశారు కదా.
మీటింగ్ పెట్టింటారా మీరు? అత్యవసర సమస్యలు పెట్టింటారా మీరు? ఒక సబ్జెక్ట్ మీటింగ్ పెట్టారా మీరు?
కమిషనర్, ఈ రోజు రద్దు చేస్తే మీరు అత్యవసరం లేదా?
అత్యవసరం కాబట్టి ఆయన కూడా పెట్టాల్సి వచ్చింది. పెట్టిన తర్వాత ఎందుకంటే కలెక్టర్ గారు మాకు డెడ్ లైన్ ఇచ్చినారు.
జూన్ 15 కంప్లీట్ చేయమని, జనవరి 15 కంప్లీట్ చేయమన్నారు. ఆయన ఆదేశాల మేరకు అత్యవసరంగా తీసుకోవాల్సి వచ్చింది, చేస్తాం.
మీరు ఒకటే చేస్తారా? చేస్తారా మీరు? ఇది ఒకటే చేస్తారా మీరు? ఈ ఒకటే ఇన్ని చేస్తారే వాళ్ళు. మీరు ఇంకా ఈ మాకు తెలియకుండా ఇంకేమి చేస్తా ఉన్నారు మీరు?
దానివల్ల మనం కౌన్సిల్ చేయాల్సిన అవసరం లేదు. మళ్ళా టెండర్ పిలుస్తాం.
అదే మాట్లాడే వాళ్ళని మాట్లాడనివ్వకుండా ఇట్లా మట్ట మట్ట పడిపోతా ఉన్నారు.
మీరు కౌన్సిల్ మన మున్సిపాలిటీ తొందరగా తొందరగా చేయాలి.
ఇది
అభివృద్ధి అనేది జరగాలని కోరుకోండి. అభివృద్ధి జరగాలంటే ఆమోదించండి.
అంతా మీరే చేయాలన్నా ఉంటే కౌన్సిలర్లు ఎందుకు ఉండేది?
ఎందుకంటే మన వర్క్ అభివృద్ధి
ఏం ఒక సమావేశం పెట్టారా మీరు? ఏం మేమేం రామన్నామా? ఏం చైర్పర్సన్ ఉండాలా? వైస్ చైర్పర్సన్ చేయకూడదు అక్కడ ఇది పెట్టకూడదు ఆయన ఆధ్వర్యంలో మీటింగ్.
చైర్పర్సన్ గారు మీరు తప్పుగా పట్టిస్తున్నారు, తప్పుగా పట్టిస్తారు, ఆమె తప్పుగా పట్టిస్తారు.
నేను ఎన్ని మీటింగ్లు చేయలేదు చైర్పర్సన్ ఉన్నప్పుడు.
ఎప్పుడే రాటిఫికేషన్ చేసేది? రద్దు చేసిన తర్వాత రాటిఫై చేయాలా? వర్క్ రద్దు చేయాలి ఫస్ట్, మళ్ళీ రాటిఫై చేయాలా? మేడం గారు మీరు తప్పుగా పట్టిస్తారు. మీరు
ఇప్పుడు ఎవరు సార్ ఫేస్ చేస్తాంటారు? మీరు చేస్తారా, వాళ్ళు చేస్తాంటారా?
అత్యవసరం కాబట్టి చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మన మీటింగ్
అత్యవసర పరిస్థితి మీటింగ్ పెట్టండి సార్ మీరు. వరద వస్తామండి, వాన వస్తాండి, కొట్టుకొని పోతామండి, మేము వస్తాం, మీకేం ఇబ్బంది మీకు?
ఇప్పుడు ఆ టెండర్లు అయిపోయినాయి. ఎందుకంటే వర్కులు అనేది జరగాల. ఎంపీ గారి ఫండ్స్ మనకు రెడ్ లైన్ ఇవ్వడం కౌన్సిల్ రద్దు చేస్తున్నాము.
ఏం చేయాలా? అత్యవసర సమావేశం అనేది ఒకటి పెట్టుకోవాలా? ఒక్కటే సబ్జెక్ట్ చాలు మాకు. వచ్చేటాం కదా మేము, రామంటే కదా మాట్లాడాలా మీరు.
ముందే చేస్తారా?